దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి నుండి 6 వరకు మనము చదివి ధ్యానం చేసుకుందాం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. శరీరం ఒకటే, ఆత్మయు ఒకటే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ ఎందుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒకటే, అందరికీ తండ్రైన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై దేవుని సహాయాన్ని కోరుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమగల యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. మరలా ఈ నూతన దినము, ఈ సమయమందు నీ సన్నిధిలో ప్రవేశించి పాటలు పాడుకోవడానికి కృపనిచ్చినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న ఈ లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రమ్మని ప్రార్థన, సహాయం చేయండి, కృప చూపించండి. పాపికి రక్షణ కలిగించే మాటలు, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించండి. దీనదాసుని వంతుగా దేవా, వాక్యం అందిస్తున్నా కానీ కృప చూపించండి, మీరే వాడుకోనండి. ఈ నీ మాటలు అనేకులకు మేలు, క్షేమము, ఆదరణ కలుగునట్లుగా మీరే సహాయపడమని మా రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఇప్పటికీ 3 అధ్యాయాలు మనము పూర్తి చేసుకున్నాం. ఈ దినమందు 4వ అధ్యాయాన్ని మనము ప్రారంభము చేస్తూ ఉన్నాం. ఈ 6 వచనాలకు ఇలా మనం చెప్పుకోవచ్చు: ఆత్మ కలిగించే ఐక్యత, ఆత్మ కలిగించే ఐక్యత. మొదటి 2 వచనాల్లో కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు అని దేవుని వాక్యమైన బైబిల్లో జ్ఞాపకం చేస్తూ ఉంది. పౌలు భక్తుడు ఎఫెసీ సంఘములో ఉన్నటువంటి విశ్వాసులతో మాట్లాడుతూ, మీరు సమాధానమను బంధము చేత అన్నాడు. మీరు సమాధానమను బంధము చేత, బంధము సమాధానమును కలిగిస్తూ ఉంది, లేదా సమాధానము బంధాన్ని కలిగిస్తూ ఉంది. ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ ఐక్యత కనిపిస్తుంది. ఎక్కడ అసమాధానం ఉంటుందో అక్కడ శత్రుత్వము మనకు కనిపిస్తూ ఉంది. అందును బట్టి పౌలు భక్తుడు చెప్తూ, మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకుంటే యందు శ్రద్ధ కలిగిన వారై అన్నమాట పౌలు వాడాడు. ఆత్మ కలిగించు ఐక్యమును, అవునా, మనము కాపాడుకోవాలి. ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట అన్నమాట కనిపిస్తుంది. దీంట్లో మనకు శ్రద్ధ అనేది అవసరము, శ్రద్ధ అనేది అవసరము అనేది మనం గుర్తుంచుకుందాం. నేను ఇలాగా మీకు జ్ఞాపకం చేస్తాను. సమాధానము సంఘములో అభివృద్ధి చెందవలెను.
సమాధానము అనేటువంటిది సంఘాలలో అభివృద్ధి చెందాల, అభివృద్ధి చెందాల. ఎలా అభివృద్ధి చెందాలి అనే దాన్ని బట్టి నేను కొన్ని విషయాలు మీకు నేను జ్ఞాపకం చేస్తూ వస్తాను. జాగ్రత్తగా ఈ విషయాలు గమనించండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 33వ వచనం చూడండి. 14వ అధ్యాయం 33వ వచనములో, అలాగే పరిశుద్ధుల సంఘములంటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు అని వ్రాయబడింది. ప్రియమైన వాళ్ళారా, కొరింథీయులకు ఈ పత్రిక రాస్తూ పరిశుద్ధుల సంఘములంటిలో అన్నాడు. పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకి కర్త గాని అల్లరికి కర్త కాడు. అంటే ఎందుకు ఈ మాట చెప్పాడు పౌలు అంటే, వారి మధ్య సమాధానము లేదు, సంఘములో సమాధానము లేదు అని పౌలు భక్తుడు గ్రహించి ఈ మాట చెప్పాడు. నేను కొన్ని వచనాలు చదివి జ్ఞాపకం చేస్తూ వస్తాను. 26 వచనం, సహోదరులారా, ఇప్పుడు మీలో ఏమి జరుగుచున్నది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడవలనని ఉన్నాడు, మరి ఒకడేమో బోధింపవలనని ఉన్నాడు, మరి ఒకడు తనకు బయలుపరచబడినది ప్రకటన చేయవలనని ఉన్నాడు, మరి ఒకడు భాషతో మాట్లాడవలనని ఉన్నాడు, మరి ఒకడు అర్థము చెప్పవలనని ఉన్నాడు. సరే, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై జరగనీయండి అన్నాడు. మీరు ఏది చేసినా, మీరు ఏం మాట్లాడాలనుకున్నా కనుక దేనికోసము మీరు చూడాలి అంటే, సమస్తమును క్షేమాభివృద్ధి కలగజేయుటకై జరగనీయండి. ఏమిటి అంటే, కీర్తనలు పాడినా, బోధించిన, తనకు బయలుపరచబడినది ప్రకటన చేసిన, భాషతో మాట్లాడినా, మరి ఇదేదైనా కావచ్చు, సమస్తం కూడా సంఘక్షేమాభివృద్ధి కోసమే జరగాల. మీ యొక్క మాటల వలన, మీ యొక్క ప్రకటన వలన, మీ యొక్క బోధ వలన, మీ యొక్క కీర్తనల వలన సంఘానికి క్షేమాభివృద్ధి కలగాలి, సంఘము క్షేమాన్ని పొందాలి అని ఈ వచనాలు గుర్తు చేస్తాయి. 27వ వచనంలో భాషతో ఎవడైనాను మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతుల చొప్పున మాట్లాడవలెను, ఒకడు అర్థము చెప్పవలెను అని ఉంది. భాషతో ఎవడైనా మాట్లాడితే ఇద్దరు అనే మాట కనిపిస్తూ ఉంది. ఇక్కడ సంఘముగా మనం కూడి వచ్చినాము. మన సంఘములో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, మరి తెలుగు వచ్చిన వాళ్ళు ఉండొచ్చు. తెలుగు వచ్చిన వాళ్లకు తెలుగే మాట్లాడాల, ఇంగ్లీష్ వాళ్లకు ఇంగ్లీష్ వాళ్ళు మాట్లాడాల. అయితే ఇంగ్లీష్ మాట్లాడే వారికి తెలుగు అర్థం కావచ్చు, కానీ ఇక్కడ చెప్పేటువంటి ఒక బోధకుడు ఇంగ్లీషులో వాక్యం చెప్తే తెలుగు వాళ్ళకు అర్థం కాదు కదా. అందును బట్టి ఇంగ్లీషులో మాట్లాడే వ్యక్తికి తెలుగులో తర్జుమా చేసేటువంటి తెలుగు బోధకుడు ఖచ్చితంగా ఉండాల్సిందే. అలా ఉండకపోతే కనుక నీవు చెప్పే బోధ కొంతమందికి మాత్రం అర్థమవుతుంది, మరి కొంతమందికి అర్థం కాదు. అప్పుడు సంఘము క్షేమాభివృద్ధి ఏమాత్రం పొందదు, సంఘము సీలికలవుతూ ఉంది. అర్థమయ్యేటట్టు 5 మాటలు మాట్లాడిన చాలు, అర్థం కాని మాటలు 1000 మాటలన్నీ ఏం ప్రయోజనం ఉంది? అందుకోసమే భాషతో ఎవడైనా మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతుల చొప్పున మాట్లాడవలెను, ఒకడు అర్థము చెప్పాల. అర్థం చెప్పే వ్యక్తి ఖచ్చితంగా ఉండాల్సిందే అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. 28, అర్థము చెప్పువాడు లేని ఎడల అతడు సంఘములో మౌనంగా ఉండవలెను, కానీ తనతోనూ దేవునితోనూ మాట్లాడుకొనవచ్చు అని ఉంది. అర్థము చెప్పేవాడు లేని ఎడల అతడు సంఘములో మౌనంగా ఉండాల్సిందే. అయితే ఒకటి, అతడు దేవునితో మాట్లాడుకోవచ్చు, దేవుడు అతనితో మాట్లాడవచ్చు. ఎందుకంటే అతని మాట దేవునికి అర్థమవుతుంది, దేవుని మాట అతనికి అర్థమవుతుంది. దేవుడు మాట్లాడితే అందరికీ అర్థమవుతుంది, అన్ని భాషలకు అర్థమవుతుంది.
అయితే ఇంగ్లీష్ మాట్లాడే వారికి, ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉండే వారికి తెలుగు అర్థం కాదు, అవునా? తెలుగు మాట్లాడే వారికి ఇంగ్లీష్ అర్థం కాదు. అప్పుడు ఏం చేయాలా? మౌనంగా ఉండండి. మీరు దేవునితో సంభాషణ చేయండి, దేవునితో మాట్లాడండి, ఆయన వింటాడు, ఆయన మీకు జవాబు దయచేస్తాడు అన్నాడు. 29వ వచనం, ప్రవక్తలు ఇద్దరు ముగ్గురు మాట్లాడవచ్చును, తక్కిన వారు వివేచింపవలెను అన్నమాట ఉంది. ప్రవక్తలైతే కనుక ఇద్దరు ముగ్గురు మాట్లాడవచ్చు, తక్కిన వారు ఏం చేయాలంట? ఊరుకొనవలెను, అవునా? వివేచింపవలెను. వివేచించాలి, ఆలోచించాలి, గ్రహించాలి. దాంట్లో ఏమైనా పొరపాట్లు ఉన్నాయా, సరిగ్గానే మాట్లాడుతున్నారు ఈ ప్రవక్తలు అనేది వివేచించే జ్ఞానము తక్కిన వారికి ఉండాలి అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. 30 వచనం, అయితే కూర్చున్న మరి ఒకనికి ఏదైనాను బయలుపరచబడిన ఎడల మొదటివాడు మౌనంగా ఉండవలెను అన్నాడు. కూర్చున్న మరి ఒకనికి ఏదైనా బయలుపరచబడిన ఎడల మొదటివాడు మౌనంగా ఉండాలి, మొదటివాడు మౌనంగా ఉండాలి అన్నాడు. మౌనంగా ఉండాలంట. 31 వచనంలో రాయబడిన మాట జ్ఞాపకం చేస్తాను, లేదా 30 వచనంలో రాయబడిన మాట చూడండి, మనం చదవగా ఆ మాట కనిపిస్తుంది. 31లో అందరూ నేర్చుకున్నట్లును అన్నమాట ఉంది. అందరూ నేర్చుకున్నట్లును, అందరూ హెచ్చరిక పొందినట్లును మీరందరూ ఒకని తర్వాత ఒకడు ప్రవచింపవచ్చును. అందరూ నేర్చుకున్నట్లు, అందరూ హెచ్చరిక పొందినట్లు, అందరూ నేర్చుకోవాలి, అందరు హెచ్చరిక పొందినట్లు మీరందరూ ఒకని తర్వాత ఒకడు ప్రవచింపవచ్చును. ఒకని తర్వాత ఒకడు ప్రవచించవచ్చు. పేతురు ప్రవచించాడు, యాకోబు ప్రవచించినాడు. ఇట్లా ఒకరి తర్వాత ఒకరు ప్రవచించండి, మాట్లాడండి, అది కూడా సంఘక్షేమాభివృద్ధి నిమిత్తమే అని అన్నాడు. దీని గురించి మనము చాలా చెప్పుకోవచ్చు. అంటే ఆత్మవరమైన ప్రవచనానికి, పరిశుద్ధ లేఖన భాగమైన ప్రవచనానికి ఈ రెండు సందర్భాలలోనూ సందేశాన్ని దేవుని నుండి పొందుతున్నప్పటికీ ఈ రెంటి మధ్య అంతర్యాన్ని కలిగి ఉండాలి.
అనేది వాక్యం చెబుతుంది. అందుని బట్టి ఏది మాట్లాడినా అది సరిగ్గా ఉండాలి అని చెప్పాడు. ఇంకా మనము చూడగా 32 వచనం చూడండి. ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనములో ఉన్నవి అన్నాడు. ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనములో ఉన్నవి. అలాగే పరిశుద్ధుల సంఘమంటిలో దేవుడు సమాధానముకి కర్త గాని అల్లరికి కర్తగాడు అనేది వాక్యం చెబుతుంది. అల్లరి ఉన్న చోట దేవుడు ఉండడు. ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. దేవుడు అల్లరికి కర్త కాడు. కాబట్టి సంఘాలలో అల్లరి ఉండకూడదు, సంఘాలలో గలిబిలి ఉండకూడదు, సంఘాలలో మరి అర్థం కాని భాషలు మాట్లాడకూడదు. అర్థమయ్యే భాషలు మాట్లాడండి. ఒకవేళ నువ్వు భాషతో మాట్లాడితే కనుక మరొకడు అర్థం చెప్పేవాడు ఉంటేనే మీరు మాట్లాడండి, లేకపోతే మౌనంగా ఉండండి అని పౌలు భక్తుడు ఇక్కడ జ్ఞాపకం చేశాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 14వ వచనం. 13వ అధ్యాయము 14వ వచనంలో వ్రాయబడిన మాట, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండునుగాక అని అన్నాడు. వినండి, కొరింథీ రెండో పత్రిక 13వ అధ్యాయము 14 వచనంలో మనం చదువుకున్న మాట అట్లా ఉంది. అయితే ఇప్పుడు రండి వచనం 11 చదువుదాం. 11వ వచనంలో రాయబడిన మాట, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండండి, ఆదరణ కలిగి ఉండండి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండండి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండునుగాక అన్నాడు. ఇది వీడుకోల ఆశీర్వాదం. ఈ 3 వచనాలు లేదా 4 వచనాలు. అందును బట్టి తుదకు సహోదరులారా అని చెప్తూ సంతోషించండి, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని చెప్పినట్టుగా సహోదరులారా సంతోషించండి, సంపూర్ణులై ఉండండి, ఆదరణ కలిగి ఉండండి, ఏక మనసు గలవారే ఉండండి, సమాధానంగా ఉండండి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. ఆయన మనకు తోడై ఉంటాడు, ఆయన మనకు తోడై ఉంటాడు అని అన్నాడు. తర్వాత పవిత్రమైన ముద్దు పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరినొకడు వందనములు చేసుకోండి. పరిశుద్ధులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండునుగాక అని చెప్పాడు పౌలు భక్తుడు. ఇది మనము జ్ఞాపకం చేసుకోవాలి. కృపయు ప్రేమయు సహవాసము అన్నాడు. కృప ప్రేమ సహవాసము అన్నాడు. దేవుని కృప, అవునా? యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమ, సహవాసం, ఇవి మనకు కనిపిస్తాయి. అది సంఘానికి త్రిత్వములో గల నమ్మకం. పౌలు ఇక్కడ ఆశీర్వచనములో వెల్లడి చేశాడు దీన్ని. కొరింథీయులకు ఈ సంగతి తెలియజేసినట్టుగా మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఒకటి, క్రీస్తు కృపను అన్న మాట ఉంది కదా, అంటే ఆయన సాన్నిహిత్యాన్ని, ప్రభావాన్ని, కరుణను, ఆదరణను మనకు జ్ఞాపకం చేస్తుంది. రెండవదిగా తండ్రి ఆశీర్వాదాన్నింటిలో సహా ఆయన ప్రేమను మనకు చూపిస్తుంది. తండ్రి ప్రేమ, కుమారుని కృప. మూడవదిగా నానాటికి ప్రగడపాయే పరిశుద్ధాత్మ సహవాసాన్ని అస్తమానము అనుభవించాలని ప్రార్థిస్తున్నాడు. ఈ మూడు అచంచల ఆశీర్వాదం మనలో కొనసాగుతున్నట్లయితే కనుక మనకు శాశ్వత రక్షణ ఉంటుంది. ఇది నిశ్చయముగా జరుగుతుంది, ఇలా ఉంటుంది అని చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక మూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకొనగా ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. 4వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని వ్రాయబడి ఉంది. ప్రియమైన వారలారా, పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘం రాస్తూ ఈ మాట చెప్పాడు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం, సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు, మీ హృదయములకు మీకు తలంపులకు కావలి ఉండును. ఆయన కావలి ఉంటాడు మన తలంపులకు, అవునా? మన హృదయాలకు కాపల ఆయన కాపరి, మంచి కాపరి, ప్రధాన కాపరి ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మనకు కాపరిగా ఉండేవాడు.
కాపరిగా ఉండి నడిపించేవాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి దీని గురించి మనం చాలా చెప్పుకోవచ్చు. మీ హృదయములకును మీ తలంపులకును అనే ఈ మాట మనము జ్ఞాపకం చేసుకుంటే ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది. ఆయన వాక్యానికి అంటుకట్టబడి ఉన్న హృదయపు లోతుల నుండి దేవుని పిలిస్తే అనే మాట కనిపిస్తుంది. దేవుని పిలుచుట, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉన్నడలా మీకు ఏది ఇష్టమో అడగండి అని ప్రభువు చెప్పిన మాటను బట్టి మనము గుర్తుంచుకోవాలి. ఈ సమాధానము పరిశుద్ధాత్మ ఇచ్చే అంతరంగ ప్రశాంతత. ఈ సమాధానము పరిశుద్ధాత్మ ఇచ్చే అంతరంగ ప్రశాంతత. ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ ప్రశాంతత ఉంటుంది. ఎక్కడ అసమాధానం ఉంటుందో అక్కడ ప్రశాంతత ఉండదు అని దేవుని వాక్యం చెబుతుంది. రోమపత్రిక 8:15-16 మనం చూస్తాం. దేవుని ప్రేమ మన మేలు నిమిత్తం మన జీవితాల్లో కార్యం చేస్తుందని యేసు ప్రభు మనకు సమీపంగా ఉన్నాడో ఈ వాక్యం మనకు దృఢపరుస్తూ ఉన్నట్టుగా లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తాయి. ఇవి మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. తర్వాత మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన మనకు సమాధానమై ఉన్నాడు అనే సంగతి మనము గ్రహించు వారమై ఉండాలని నేను ప్రభువు పేరట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండవదిగా, ప్రార్థనలో మన సమస్యలను దేవునికి నివేదించినప్పుడు ఆయన సమాధానము మన హృదయాలకు మనసులకు కావలి ఉంటుంది, కావలి ఉంటుంది. కాబట్టి ఇది క్రీస్తులో మన నిరీక్షణను, మన జీవితాలను ఈ లోక వ్యాకులతలు, నిస్పృహలు లేకుండా అది లేదా మునిగిపోకుండా అది మనల్ని కాపాడుతుంది అనే సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఇలాగా మరి దేవుని యొక్క సమాధానము అనేది మనకు అర్థమవుతుంది. ఎఫెసి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనంలో మనం చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మనం గుర్తుంచుకోవాలి. మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకుంటే యందు శ్రద్ధ కలిగిన వారై ఉండండి, శ్రద్ధ కలిగిన వారై ఉండండి అని అన్నాడు. ఈ శ్రద్ధ మనము అందరం కలిగి ఉండాలి. సేవకులుగా, విశ్వాసులుగా, సంఘ పెద్దలుగా, యవనస్తులుగా, పిల్లలుగా అందరూ కూడా సమాధానాన్ని మనం వెదికేవారుగా ఉండాలి. సమాధానము ఇచ్చేది దేవుడు. అదే సమాధానాన్ని మనము సహోదరీ సహోదరులుగా, సంఘ పెద్దలుగా, విశ్వాసులుగా, సేవకులుగా అందరము సమాధానము ఉండి సంఘాన్ని మనము అభివృద్ధి చేసుకునేవారుగా ఉండాలి. క్షేమాభివృద్ధి పొందాలి సంఘం. సంఘములో అల్లరి ఉండకూడదు, సంఘములో విభేదాలు ఉండకూడదు. సంఘము అనగా దేవుని స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. అందుని బట్టి దేవుడు అల్లరి కర్తగాడు. కాబట్టి మనం కూడా ఏది చేసినా ఏది జరిగించినా సంఘ క్షేమాభివృద్ధి కోసమే చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ శ్రేష్టమైన సందేశం కోసమై స్తోత్రాలు. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయం చేయమని, మా సంఘాల్లో సమాధానము, సమాధానము వల్ల సంఘములో క్షేమాభివృద్ధి కలుగుతుందని చెప్పిన మాటకై స్తోత్రాలు. మా సంఘాలు క్షేమాభివృద్ధి పొందడానికి నీ కృప దయచేసి కనికరించుమని, కాపాడుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.